యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బుల్ని ఏం చేసిందని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, ఈ రోజు చూపిస్తాను నేను ఏం చేశాను అని. ఇప్పుడు నేను వెళ్ళేది నా జీవితానికి పునాదులు పడ్డ స్థలం, అంటే నేను చదువుకున్న స్కూలు. నాకు నిజంగా చెప్తున్నా, నా లైఫ్కి చాలా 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 అంటే ఇంపార్టెంట్ ప్లేస్. ఎందుకంటే నేను చెప్తా, నేను ఇదే స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నా. నేను థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు స్కూల్ టాపర్గానే ఉన్నా. నాకు ఫస్ట్ ర్యాంకర్ అన్న బ్యాడ్జీ ఇచ్చి టెన్త్ క్లాస్లో ఫైనల్ ఎగ్జామ్స్ అప్పుడు తీసుకున్నారు బ్యాడ్జీని. నా లైఫ్లో వీరసన్ సారు, సత్యనారాయణ సార్ చాలా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్. అంటే మా school H M sir, correspondent sir అనమాట. ఎందుకంటే నాకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అప్పుడు మా నాన్నకి కామెర్లు అయ్యి చాలా సీరియస్ అయిందనమాట. ఆ టైంలో నేను ఫీజు కట్టలేనని చెప్పేసి నాకు మొత్తం మా డాడీని కంప్లీట్గా హాస్పిటల్లోనే అడ్మిట్ చేసిర్రు. అప్పుడు నా దగ్గర ఫీజు కట్టడానికి డబ్బులు లేవు. సో తీరా ఎగ్జామ్స్ టైంలో మేము ఫీజుల కోసం ఇదే స్కూల్లో నేను ఏడ్చుకుంటూ ఒక పదిసార్లు తిరిగిన ఆఫీస్ రూమ్కి లోపలికి చెప్పడానికి వెళ్ళలేదు. కానీ సార్ వాళ్ళు నా బాధను అర్థం చేసుకొని మా కరెస్పాండెంట్ సత్యనారాయణ సార్ పిలిచి హాల్ టికెట్ ఇచ్చి ఒక్కటే మాట చెప్పిండు, నువ్వు బాధపడొద్దమ్మా, నువ్వు మంచిగా నువ్వు ఏ స్ట్రెస్ తీసుకోకుండా ఎగ్జామ్స్ రాస్తేనే నీకు తర్వాత ఫ్యూచర్ ఉంటుందని చెప్పిండు. నిజంగా చెప్తున్నా, ఆ రోజు వాళ్ళు హాల్ టికెట్ ఇవ్వకపోయి ఉంటే ఈ రోజు నా లైఫ్ వేరేలాగా ఉండేది. ఎందుకంటే నేను ఆ రోజు స్ట్రెస్ తోటి నేను చదవలేకపోదును, నాకు మార్కులు రాకపోయేది. నాకు మార్కులు రాకపోతే నేను ఇంటర్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఫ్రీగా చదివేదాన్ని కాదు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఫ్రీగా ఇంటరే చదవలేని దానికి ఇంకా నాకు నెక్స్ట్ అప్కమింగ్ బీటెక్ దాకా ఎట్లా తీసుకోద్దును. కాబట్టి నాకు వీళ్ళు చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ అనమాట. వీళ్ళ దయ వల్ల నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మంచి మార్కులు వచ్చినాయి. వీళ్ళ తర్వాతనే ఇంటర్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ వచ్చిన మార్క్స్ తోటి ఇంటర్ సెకండ్ ఇయర్ ఫ్రీగా చదివిన తర్వాత బీటెక్ వరకు రాగలిగినా అంటే వీళ్ళ దయ ఉండడం వల్లనే అనమాట. అయితే ఈరోజు నేను ఇక్కడికి ఎందుకు వచ్చినా అంటే, నేను ఎంతో కొంత కష్టపడ్డా. అంటే జీవిత నాకు వాస్తవానికి జాబ్ చేయాలన్న ఆలోచన చాలా ఉండే అనమాట. నాకు జాబ్ కొట్టుకోవాలని, గవర్నమెంట్ జాబ్ చేయాలని మస్తు ఆలోచన ఉండే. దానికోసం చాలా ప్రిపేర్ అయినా, బట్ దానికి కరెక్ట్ రూట్ ఇంకా దొరకలేదు. బట్ ఏదో ఒక రూట్లో అయితే నేను కొంచెం సక్సెస్ అయినా కాబట్టి నాకు కొంత అమౌంట్ వచ్చింది కదా యూట్యూబ్ నుంచి. దాన్ని నాలాంటి పేద పిల్లలు ఎవరైనా కష్టపడి చదువుకునే మనస్తత్వం ఉన్న వాళ్ళ కోసం ఎంతో కొంత డబ్బు సహాయం చేయండి అని చెప్పి నేను సార్కి ఇవ్వడానికి వచ్చిన అనమాట ఈరోజు స్కూల్కి.
Good afternoon to everybody. We are very happy. We are very very happy. Right, మా స్టూడెంట్, మా దగ్గర చదివిన ఓల్డ్ స్టూడెంట్ ఈ స్థాయికి ఎదిగి ఆ, తను ఆ, ఒక పేద పిల్లలకు సహాయం చేయడానికి ముందుకొచ్చి వాళ్లకు సరే బుక్స్ కానీ పెన్నులు పెన్సిళ్ళు ఫీజు పర్పస్లో వాళ్ళకు తన చేతనైన మేరకు శాయశక్తుల వాళ్ళకు కృషి చేసుకుంటూ ఆ పేద పిల్లలకు సహాయం చేయడానికి ముందుకొచ్చి ఆ, సహాయంగా విరాళంగా వాళ్ళకి ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తను కూడా మేము మా వైపు నుంచి ఆ, మేము జనరల్గా మొదటి నుంచి కూడా పేద పిల్లలకు సహాయం చేయడంలో మా హనుమా స్కూల్ ముందు ఉంటుంది. ఈ అందులో భాగంగా తను కూడా మేము మా ఆ కంట్రిబ్యూషన్ నుంచి కొంత సహాయం పొందిన విషయాన్ని మేమైతే సరే మాకు అది ఆ, గుర్తు లేకపోయినా కానీ తను వచ్చి మీరు మీ యొక్క సహకారం మేరకు, మీ యొక్క సహాయ సహకారాల మేరకు నేను ఈ స్థాయిలో ఉన్నా అని చెప్తూ, నేను కూడా మళ్ళీ అదేవిధంగా నేను నాకు చేతనైనంత వరకు నేను సహాయం చేయాలనే భావంతో, సేవా దృక్పథంతో తను ముందుకొచ్చి పేద పిల్లలకు సహాయం చేయాలనే ఆ భావన, ఆ రైట్ కాన్సెప్ట్ ఉండడం చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది తమ తాము ఉన్నత స్థాయికి ఎదిగిన తర్వాత సరే అంతగా శ్రద్ధ పెట్టే పరిస్థితులు ఈనాడు తక్కువ కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా దాన్ని కృతజ్ఞత భావంతో మన స్కూల్ మీద ఉన్న అభిమానం కానివ్వండి, మేనేజ్మెంట్ ఉన్న అభిమానం కానివ్వండి, టీచర్స్ మీద ఉన్న అభిమానంతో కానివ్వండి, మళ్ళీ తిరిగి నేను ఏ విధంగా ప్రయోజనం పొందిందో పిల్లలకు కూడా అదే విధంగా మన దగ్గర మిగతా పిల్లలకు కూడా అదే విధంగా ప్రయోజనం పొందాలనే ఉద్దేశంతో ఈ పేద పిల్లలకు సహాయం చేయాలనే భావంతో తను ఈరోజు తనకు తోచిన విధంగా సహకారం అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. భార్గవికి మరొకసారి మేము మన పాఠశాల హనుమాన్ హై స్కూల్ పక్షాన ప్రత్యేకంగా మేము అమ్మాయికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి మరి ముందు ముందు ఎక్కువ సహాయం చేయడానికి వారికి అన్ని రకాలుగా సహకారం అందించాలని మేము మనసారా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఆమె చేసే ఏదైతే ఉందో, ఆమె ఎంపిక చేసుకున్న రూటు, ఆమెకున్న పరిస్థితులు మంచి సహకారంతో మంచి అనుకూలతలతోటి ముందుకెళ్ళాలని మేము మనసారా దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you sir. చదువు మీద ఇష్టం ఉన్న వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే అండి, పేదరికం అనేది చదువుకైతే ఎప్పటికి కూడా అడ్డం కాదు. ఖచ్చితంగా మీరు వెళ్ళే దారిలో మీకు చాలామంది సహాయం చేయడానికి ముందుంటారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నా బీటెక్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు బస్ ఫీజు కట్టడానికి, కాలేజ్ ఫీజు ఫ్రీ అయినా కానీ బస్ ఫీజు కట్టడానికి దగ్గర డబ్బులు లేవు. కరెక్ట్గా అదే టైంకి మా అమ్మ మా నాన్న సంపాదించిన దాంట్లో, అంటే మా నాన్నకు వచ్చే కొద్ది సంపాదనలో కొంత డబ్బులు మా కోసం, మా చదువుల కోసం అని చెప్పేసి పక్కకేసిందనమాట. అది అన్ఎక్స్పెక్టెడ్గా మా నాన్నకు బాగాలేని సిచ్యువేషన్లో ఆ జీవన్ పాలసీలు అని చెప్పేసి కొన్ని పాలసీస్ ఉంటాయి కదా, అవి మనీ వచ్చినాయి అని చెప్పి నాకు ఫోన్ వచ్చిందనమాట. అసలు ఆ టైంలో నాకు ఆ డబ్బులు ఎంత విలువైన అంటే కరెక్ట్గా అది కూడా హాల్ టికెట్ టైం అనమాట. నా ప్రతి కష్టంలో కూడా దేవుడు ఉండడని అయితే నేను నమ్ముతా అండి. అందుకే నేను నా తల్లి దగ్గర కూడా కొంత డబ్బు పెట్టిన అనమాట. ఇలా నేను యూట్యూబ్కి వచ్చిన డబ్బుల్ని ఏం చేసిన. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోకండి.